ఫస్ట్ క్వశ్చన్, దేశంలో అత్యంత పొడవైన సముద్రపు వంతెన ముంబై ట్రాన్స్ హార్బర్ లింక్ను ప్రధానమంత్రి మోదీ ఎప్పుడు ప్రారంభించారు? ఆప్షన్ ఏ 2024 జనవరి 12న ప్రారంభించడం జరిగింది. దేశంలోనే అత్యంత పొడవైన సముద్రపు వంతెన ముంబై ట్రాన్స్ హార్బర్ లింక్ MTHL అని అంటాం మనం. దీన్ని ప్రధానమంత్రి 2024 జనవరి 12న ప్రారంభించారు. ముంబైలోని సేవ్రీ నుంచి రాయగఢ్ జిల్లాలోని సహవా షేవాను కలుపుతూ దీన్ని నిర్మించడం జరిగింది. ఎంత వ్యయం అంటే రూపాయలు 21,200 కోట్ల వ్యయంతో 6 లేన్లుగా దీన్ని నిర్మించారు. దీనికి మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గౌరవార్థం ఈ వంతెనకు అటల్ సేతు అని పేరు పెట్టడం జరిగింది. ముంబై, నవీ ముంబైల మధ్య ప్రయాణానికి ప్రస్తుతం 2 గంటల సమయం పడుతుండగా కొత్తగా నిర్మించిన వంతెనతో 15 నుండి 20 నిమిషాల్లో చేరుకోవచ్చు. మొత్తం పొడవు 21.8 కిలోమీటర్లు కాగా 16 కిలోమీటర్లకు పైగా ఈ వంతెన అరేబియా సముద్రంపై ఉంటుంది. దేశంలోనే అత్యంత పొడవైన సముద్రపు వంతెన ఇది. దీని గురించి సెకండ్ క్వశ్చన్, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వచ్ఛ సర్వేక్షణ్ ర్యాంకులలో మధ్యప్రదేశ్లోని ఇండోర్ నగరం తొలి స్థానంలో నిలిచింది. ఇండోర్ నగరం తొలి స్థానంలో నిలిచింది. ఇలా తొలి స్థానంలో నిలవడం ఎన్నోసారి? బి ఏడవసారి ఈ విధంగా తొలి స్థానంలో నిలవడం జరిగింది మధ్యప్రదేశ్లోని ఇండోర్ నగరం. కేంద్ర ప్రభుత్వం 2023 ఏడాదికి ప్రకటించిన స్వచ్ఛ సర్వేక్షణ్ ర్యాంకుల్లో మధ్యప్రదేశ్లోని ఇండోర్ నగరం వరుసగా ఏడోసారి తొలి స్థానంలో నిలిచింది. ఇండోర్తో పాటు గుజరాత్లోని సూరత్ కూడా సంయుక్తంగా మొదటి ర్యాంకును దక్కించుకుంది. నవీ ముంబై ఈ జాబితాలో మూడో స్థానంలో, ఢిల్లీ ఏడో స్థానంలో, హైదరాబాద్ తొమ్మిదో స్థానంలో ఉన్నాయి. పరిశుభ్రతలో ఉత్తమ ప్రదర్శన కనబరిచిన రాష్ట్రాల్లో మహారాష్ట్ర అగ్రస్థానంలో ఉంది. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ 2, 3 స్థానాల్లో నిలిచాయి. 4447 పట్టణాలు ఈ సర్వేలో పాల్గొన్నాయి. ఢిల్లీలోని భారత్ మండపంలో 2024 జనవరి 11న నిర్వహించిన కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి ఆయా రాష్ట్రాలకు పురస్కారాలను ప్రకటించడం జరిగింది. ఇది స్వచ్ఛ సర్వేక్షణ్ ర్యాంకులు మధ్యప్రదేశ్లో ఇండోర్ నగరం వరుసగా ఏడవసారి తొలి స్థానంలో నిలవడం జరిగింది. ఇండోర్తో పాటు గుజరాత్లోని సూరత్ కూడా సంయుక్తంగా మొదటి ర్యాంకు దక్కించుకుంది. థర్డ్ క్వశ్చన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆసియా విభాగంలో సలహాదారునిగా ఎవరు నియమితులయ్యారు? ప్రపంచ ఆరోగ్య సంస్థకు ఆసియా విభాగంలో సలహాదారునిగా ఎవరు నియమితులయ్యారు?
ఏ అడప కార్తిక్ నియమితులు కావడం జరిగింది. తెలంగాణకు చెందినటువంటి ఖమ్మం నగర వాసితను. ఖమ్మం నగరానికి చెందిన ఐఏఎస్ అధికారి అడప కార్తిక్ ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆసియా విభాగంలో సలహాదారునిగా 2024 జనవరి 6ను నియమితులు కావడం జరిగింది. ఈయన 2007లో ఐఏఎస్ టాపర్గా నిలిచారు. ప్రస్తుతం పంజాబ్ ప్రభుత్వంలో ఆరోగ్య శాఖ ప్రత్యేక కార్యదర్శి హోదాలో విధులు నిర్వహిస్తున్నారు. ఢిల్లీలోని సౌత్ బ్లాక్లో ఉన్న ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రాంతీయ కార్యాలయంలో సలహాదారుగా ఈయన 2 ఏళ్ల పాటు బాధ్యతలు నిర్వర్తిస్తారు. అడప కార్తిక్, ఖమ్మం నగర వాసి. ఫోర్త్ క్వశ్చన్, ఆధునిక టూరిజం పితామహుడిగా ఎవరిని పరిగణిస్తారు? ఏ థామస్ కుక్ను పరిగణిస్తారు. ఆధునిక టూరిజం పితామహుడుగా థామస్ కుక్ను పరిగణిస్తారు. ఫిఫ్త్ క్వశ్చన్, భారత్లో పర్యాటక రంగ పిత అని ఎవరిని పరిగణిస్తారు? సి రాయ్ బహదూర్ మోహన్ సింగ్ ఒబెరాయ్ని భారత్లో పర్యాటక రంగ పిత అని పరిగణిస్తారు. అతిథి దేవోభవ కార్యక్రమం దేనికి సంబంధించింది? ఆప్షన్ బి విదేశీ పర్యాటకులతో నడుచుకోవాల్సిన తీరు గురించి ప్రజల్లో అవగాహన కల్పించడానికి ప్రభుత్వం అతిథి దేవోభవ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. అతిథి దేవోభవ కార్యక్రమం అంటే విదేశీ పర్యాటకులతో నడుచుకోవాల్సిన తీరు గురించి మన దేశ ప్రజల్లో అవగాహన కలిగించడానికి ఈ కార్యక్రమంలో ప్రారంభించారు. సెవెంత్ క్వశ్చన్, స్వదేశీ యాత్రికులు అత్యధికంగా సందర్శించే రాష్ట్రం ఏది? ఏ తమిళనాడు రాష్ట్రం. తమిళనాడు రాష్ట్రము అత్యధికంగా స్వదేశీ యాత్రికులను ఆకర్షిస్తుంది. కాబట్టి స్వదేశీ యాత్రికులు అత్యధికంగా సందర్శించే రాష్ట్రం ఏంటంటే తమిళనాడు. ఎయిత్ క్వశ్చన్, అమెరికాకు అక్రమంగా వలస వస్తున్న వారిలో భారతీయులు ఎన్నో స్థానంలో నిలిచినట్టు ప్యూ PEW అంటే మనం ప్యూ పరిశోధన కేంద్రం ఇటీవల వెల్లడించింది. ప్యూ రీసెర్చ్ సెంటర్ ఎక్కడ ఉందనంటే వాషింగ్టన్ డీసీలో ఉంది. భారతీయులు ఎన్నో స్థానంలో నిలిచినట్టు అడుగుతున్నాడు అమెరికాకు అక్రమంగా వలస వస్తున్న వారిలో. ఆప్షన్ సి 3వ స్థానంలో నిలిచినట్టు ఈ రీసెర్చ్ సెంటర్ తెలపడం జరిగింది. 2021 నాటికి 7.25 లక్షల మంది భారతీయులు అమెరికాలో అక్రమంగా ప్రవేశించినట్లు కేంద్రం వెల్లడించింది. 2007-21 మధ్య కాలంలో అమెరికాలోకి 1.05 కోట్ల మంది విదేశీయులు అక్రమంగా ప్రవేశించినట్లు పేర్కొంది. అమెరికాకు అక్రమ వలసల్లో తొలి 2 స్థానాల్లో మెక్సికో, అదేవిధంగా ఎల్ సాల్వడార్ దేశస్తులు ఉన్నట్లు ప్రకటించడం జరిగింది. ఫస్ట్ మెక్సికో, ఆ తర్వాత సెకండ్ ప్లేస్ ఎల్ సాల్వడార్, ఆ తర్వాత థర్డ్ ప్లేస్ మన ఇండియానే. నైన్త్ క్వశ్చన్, ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన ఇంటర్నెట్ నెట్వర్క్ను ఏ దేశంలో ఆవిష్కరించారు?
డి చైనాలో. ఈ నెట్వర్క్ సెకన్కు 1.2 టెరాబైట్స్ వేగంతో డేటా ట్రాన్స్మిట్ అవుతుంది. టీజింగ్ ఉవా విశ్వవిద్యాలయం, హువాయు, సెర్నెట్.కామ్ కార్పొరేషన్లతో కలిసి ఈ దేశ ప్రభుత్వ మొబైల్ కంపెనీ సంయుక్తంగా ఈ ప్రాజెక్టును అభివృద్ధి చేసింది. అమెరికాలో ఇటీవల ప్రారంభించిన ఐదో తరం ఇంటర్నెట్ 2లో అత్యధికంగా సెకన్కు 400 గిగాబైట్ల వేగంతో డేటా ట్రాన్స్మిట్ అవుతుంది. అత్యధిక వేగవంతమైన నెట్వర్క్ను ఏ దేశంలో ఆవిష్కరించాలంటే చైనా అని చెప్పాలి. ఆ తర్వాత సెకండ్ ఉన్నది అమెరికా. సో ఈ చైనాలో సెకండ్కు 1.2 టెరాబైట్స్ వేగంతో, అమెరికాలో అయితే ఆ సెకండ్కు 400 గిగాబైట్స్ అని ఉన్నది. ఇక్కడ టెరా అని అంటే ఏంటంటే మనకు 10 to the power of 3 kilo అంటే తెలుసు, 10 to the power of 3 అన్నట్టు. మెగా అంటే ఒక million, 10 to the power of 6. Giga అంటే 10 to the power of 9, tera అంటే 10 to the power of 12. So ఇంత వేగంతో, సెకండ్కు ఇంత వేగంతో డేటా ట్రాన్స్మిట్ అవుతుంది చైనాలో. సో టెరా తర్వాత నెక్స్ట్ పెటా వస్తుంది, 10 to the power of 15. So అత్యధిక వేగవంతమైన నెట్వర్క్ ఏ దేశంలో ఉన్నాయంటే చైనాలో. తక్కువ ధరలకు మందులను విక్రయించే జన ఔషధి కేంద్రాల సంఖ్యను 10,000 నుంచి ఎంతకు పెంచే కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం తాజాగా ప్రారంభించింది? డి 25,000. 10,000 నుంచి 25,000కు పెంచాలని చెప్పేసి నిర్ణయించింది జన ఔషధి కేంద్రం. ఈ జన ఔషధి కేంద్రాల్లో తక్కువ ధరకు మందులు మనకు రిటైల్ మార్కెట్లో దొరికేటువంటి మెడికల్ షాపుల్లో ఉన్న మందుల కంటే ఇక్కడ మనకు ఒక్కోసారి 80% కన్సెషన్, 80% ఆఫ్తోని మనకు మెడిసిన్స్ దొరుకుతున్నాయి ఈ జన ఔషధి కేంద్రాల్లో. 50% ఆల్మోస్ట్ ప్రతి మెడిసిన్ పైన ఉంటుంది దీంట్లో. ఈ జన ఔషధి కేంద్రాల్లో మీకు దగ్గర ఉన్న కేంద్రాల్లో కూడా మీరు చూడవచ్చు.